Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఆ యొక్క ల్యాండ్ కలిగినటువంటి సాయిల్, రోడ్డు ఫెసిలిటీ ఉండి ఉన్నదా లేదా, మరియు ఆ ల్యాండ్ కలిగినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా సరిగా ఉండి ఉన్నవా లేవా, వేరే ఇతరుల మీద ఏమన్నా పెండింగ్స్ ఏమన్నా ఉండి ఉన్నవా, ఈ యొక్క వీటన్నిటి కూడా ఆన్సరు తెలుసుకోబోయే ముందు ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా ఫిఫ్టీన్ ఏకర్స్ కలిగినటువంటి ల్యాండు. ఈ యొక్క ఫిఫ్టీన్ ఏకర్స్ కూడా మొత్తం కూడా కాంపాక్ట్ కలిసే ఉంటుంది మొత్తం కూడా. ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ మొత్తం కూడా రెడ్ సాయిల్, అదేవిధంగా బ్లాక్ సంబంధించినటువంటి సాయిల్ కలిగి ఉంది ఇక్కడ. అయితే మనం చూస్తున్న ఈ ల్యాండ్ మొత్తం కూడా కాంపాక్ట్గా కలిగి ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండు. ఇందులో అయితే ఎటువంటి వ్యవసాయానికి అయితే ఏ విధంగానూ ఉపయోగపడదు. ఎందుకంటే ఇక్కడ ఇదంతా చదును చేసి ఆల్రెడీ ఇది వేరే యొక్క పరిశ్రమలకి ఉపయోగించాలని ఉండి ఉన్నారు. మీలో ఎవరైనా ఈ యొక్క వ్యవసాయం చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు, అదేవిధంగా ఏమైనా చిన్న చిన్న ఇంట్రెస్ట్ ఈ యొక్క ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి వాటికి కూడా ఇక్కడ నెలకొల్పుకోవడానికి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కాకపోతే వాటర్ అయితే బోర్వెల్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. ఇది పక్కా కూడా మొత్తం కూడా ఫిఫ్టీన్ ఏకర్స్ ముగ్గురు రైతులకు సంబంధించినటువంటి ల్యాండ్. ఇదైతే మన ఛానల్లో అప్లోడ్ చేయమని చెప్పి ఉన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది అనంతపురం డిస్టిక్, అదేవిధంగా బొమ్మనకాల్ మండల్, డి హన్నూర్ విలేజ్ సంబంధించిన ల్యాండ్. అయితే ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం రేట్ వచ్చేసరికి లక్ష పదివేల రూపాయలుగా ఉండి ఉన్నది. చాలా తక్కువ కాస్ట్. ఎందుకంటే దీని మెయిన్ రోడ్ నుంచి దాదాపు ఒక ఎయిట్ కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది. అంటే మీరు అనుకోవచ్చు భవిష్యత్తులో అన్ని విధాల ఉపయోగం అయితే పడుతుంది. అదేవిధంగా ఈ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. మరియు ఈ ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ ఉండి ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క కారు వెళ్ళటానికి కూడా రోడ్డు సదుపాయం అయితే ఉండి ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి మీరు చూసినట్లయితే మనకి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండి ఉన్నట్లయితే నేను మీకు ముందాడే ఇంటిమేషన్ అయితే చేస్తాను. ప్రాబ్లం లేని యెడల వీడియో అనేది అప్లోడింగ్ చేయడం జరుగుతుంది. నిన్న అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన డీటెయిల్స్ ఒక రైతు పంపించారు, దానికి సరిగా లేదు, అందువలన అప్లోడింగ్ అనేది చేయలేకపోయాను. కాబట్టి మీరు ఎవరైనా సరే ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ మీరు ఖచ్చితంగా మెయిల్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ ఖచ్చితంగా చేయండి. ప్రతి ఉన్నటువంటి డీటెయిల్స్ నేను అందిస్తున్నాను. మీరు తప్పకుండా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చూసి మీ యొక్క ఈ యొక్క కామెంట్ బాక్స్లో మీ యొక్క వివరాలను అయితే నాకు తెలియపరచండి. Thank you for watching my dear friends. Friends.